కేసులు చేస్తారు వీళ్ళందరూ. కేవలం పైసలు ఇవ్వనందుకు. నా ప్రాణానికి, నా ప్రాణం కావాలి ఇప్పుడు.
దూరం, దూరం.
నేను చెప్తానా?
దూరం ఉండన్నా, వెనక జరుగు. సార్, వెనక జరుగు.
నా ప్రాణంతో చెలగాటమాడతారు. ఒక అధికారి ఆఫీసులకి వెళ్ళి బయటకు ఎత్తలేరు. వీడి సామర్థ్యాలు చూస్తారు వాళ్ళు. హింస వచ్చినాక వీళ్ళ మీద కేసులు కాకపోతే నన్ను అడుగు, వీళ్ళు జైల్లోకి పంపిస్తారు నేను.
ఏమైందన్న, పడుకున్నా?
ఒక్క ఆఫీసర్ కూడా బయటకు ఎత్తలేడు అంటే వీడి సామర్థ్యాలు చూస్తారు వీళ్ళు. నా పైసలు ముఖ్యమా? ఇగో నా పైసలు ఇంత తీసుకోరు, ఇగో. ఇగో, ఇగో తీసుకోరు, ఇగో ఏరుకోరి పైసలు. నా పైసలు ఏరుకోరి ఇగో.
కూర్చో నువ్వు.
నా పైసలు ఏరుకోరి.
కదా అన్న? మీ వాడే కదా?
కూర్చో ఫస్ట్.
ఆ? అన్న, మీ వాడే కదా అన్న?
ఎన్ని లంచాలు కావాలో లంచాలు ఇంత తీసుకొని ఏరుకోరి ఇక పైసలు.
కాదన్న, మీరు కూర్చో. మీరు అన్న, ఇది.
అంటే నా ప్రాణం కావాలనుకుంటారు అధికారులు. నా ప్రాణం తీసుకున్నాకనే వాళ్ళు సంతోషంగా ఉంటారు కావచ్చు. నా పైసలు ముఖ్యంగా లంచము, ఎన్ని పైసలు కావాలో తీసుకోరు, అక్కడ మారేసిన.
కూర్చో.
నువ్వు లేవ, కూర్చో ఇక, లేవ, లేవ.
ఈ బండిని రిలీజ్ చేసుకున్నాను, పైసలు తయారు చేసుకున్నా అన్న. తీసుకుని వచ్చేలోపు ఇంకో బండి ఎక్కేసేసి నైట్ 12 గంటలకు.
ఎన్నైనా సీజు?
నా మూడు బళ్ళు సీజ్ చేసిండు. మూడు, మూడు. అక్కడ బసంత్ నగర్ పోలీస్ స్టేషన్ ఉన్నది. ఇంకోటి ఇంకో కాడ ఉన్నది. నా ఎంబడే పడ్డారు వీళ్ళు. ఏ ఒక్క లారీ ఓనర్ మీద కేసు అయితే నా మీద ఎందుకు కేసు అవుతుంది?
ఇందులో ఏమి లోడ్ ఏముంది ఇలా? ఉందా? లోడ్ ఉందా? మట్టి, మట్టి, మట్టి.
కేవలం నేను పైసలు ఇవ్వనందుకు.